మన ధర్మశాస్త్రాలలో ఉదయం లేవగానే కాలకృత్యాలు, స్నానం, ధ్యానం ఇలా విధులను క్రమ పద్ధతిలో నిర్వహించాలని తెలియచేశారు. కానీ బెడ్ కాఫీ తాగడం, స్నానం చేయకుండా తినేయటం వంటి నియమాల ఉల్లంఘనలే ఆధునికం అనే అభిప్రాయం నెలకొంటోంది. దానితో ఎవరూ కూడా ఛాందసుడు అనే ముద్ర పడకూడదని అంతా ఆధునికం అయిపోయాం. ఎవరైనా శుచి శుభ్రత అంటే పనికిరాని వాడిని ఈసడించి కాలరెగరేస్తాం. ఆధునికత పేరుతో పాశ్చాత్య అలవాట్లను ఎత్తిచూపడంలో ప్రముఖ కవి శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు హాస్య ధోరణిలో విమర్శించడంలో దిట్ట. విశ్వనాథ సత్యనారాయణ గారు వారు రాసిన ఓ నవలికలో ఓ సంఘటన వివరించారు. దాంట్లో లండన్లో హఠాత్తుగా ఒక వింత జీవి ప్రత్యక్షమవుతుంది. దానికి పళ్ళు పలహారాలు ఏం పెట్టినా తినదు. అది నెత్తి మీద నీళ్లు పోసుకుంటున్నట్లు సైగ చేస్తుంది. చివరికి అక్కడ ఉన్న ఒక హిందూ దేశస్థుడు అది స్నానం చేస్తుందేమో అంటాడు. అప్పుడు దాని మీద నీళ్లు పోస్తే అది ఒళ్ళు తుడుచుకొని ఉత్తరీయం కట్టుకొని ధ్యానం చేసి చెంబులో నీళ్లు తీసుకొని పళ్ళ మీద నీళ్లు చల్లి భగవంతుడిని ధ్యానించి పళ్ళు తింటుంది. పాశ్చాత్యులకు మనకు శౌచం అనే విషయంలో ఉన్న తేడాను వ్యంగ్యంగా చూ చూపిస్తుంది ఈ ఘటన. ఇది శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన హాహా హుహు అనే ఒక నవలికలోనిది.